Hello everyone, welcome to our channel. So మన TGPSC సంబంధించి మనకు ఏ పరీక్ష ఎప్పుడు ఫలితాలు వచ్చేస్తాయని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి గ్రూప్ వన్ సంబంధించి మనం ఆల్రెడీ నిన్ననే వీడియో చేసినాం. టెన్త్ రోజు అభ్యర్థులకు వచ్చిన మార్క్స్ షీట్ వచ్చేసి ఎవరికి వారు ఇండివిజువల్గా వస్తుంది. అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించిన జనరల్ ర్యాంక్ లిస్ట్ వచ్చి పదకొండో తారీఖు వస్తుంది. గ్రూప్ త్రీకి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ వచ్చేసి ఫోర్టీన్త్ రోజు వస్తుంది. హెచ్డబ్ల్యూ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి సెవెంటీన్త్ రోజు, ఇది తుది ఫలితాలు ఫైనల్ రిజల్ట్ వస్తుంది. ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఈఓ ఈఓ సంబంధించిన ఫైనల్ రిజల్ట్ వచ్చేసి నైన్టీన్త్ రోజు వస్తుంది. సో ఇది దీనికి సంబంధించి అయితే ఇక్కడ చూసుకుంటే సో మనం ఇంత క్లారిటీగా మనకు TGPSC ఫాస్ట్ విత్ ఇన్ డిసెంబర్లో మనకు ఎగ్జామ్స్ అయినాయి డిసెంబర్ సెవెంటీన్త్ వరకు. అంటే ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్లో మనకు గ్రూప్ టూ రిజల్ట్ వస్తుంది. అంటే గ్రూప్ త్రీ కూడా ముందే అయ్యారు కానీ ఆర్డర్లో ఇద్దామని చెప్పేసి గ్రూప్ త్రీ రిజల్ట్ అనేది ఆపిల్లు. సో దీనికి సంబంధించి ఏంటంటే మనకు నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది వస్తున్నాయి. నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ రాసిన త్రీ మంత్స్లో నువ్వు గవర్నమెంట్ జాబ్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటావు. గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ కానీ, అంటే group three group four complete complete చేసారు కాబట్టి అట్లా. సో మనం ఏంది ఇప్పుడు నోటిఫికేషన్ వస్తలేవు అని చెప్పేసి మనం ఏం చేస్తున్నాం, నార్మల్గా ఉంటున్నాం. అంటే ఏం ప్రిపేర్ కాకుండా టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నాం. ఇటు ప్రైవేట్ జాబ్స్ ఏం చేస్తలేం, టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నాం. దీనివల్ల లాస్ అయ్యింది నువ్వు. ఎందుకంటే ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చేసి ఖచ్చితంగా నోటిఫికేషన్ వేయాలనే ఉన్నది, ఎగ్జామ్ ఇన్ టైంలో పెట్టాలని ఉన్నది, ఇన్ టైంలో రిజల్ట్ కూడా ఇవ్వాలని ఉన్నది. నేర్ ఎన్ఈఆర్లో గవర్నమెంట్ ఉన్నది. కానీ మనం ఏం చేస్తున్నాం, ఏం చేస్తలేం, ప్రిపేర్ అవుతలేం, ఏం చేస్తలేం, ఏం చేస్తలేం. అటనే టైం అంతా వేస్ట్ చేసుకున్నాం. ఎప్పుడు చేస్తారు ఏంటిది అదే థింక్ చేసుకుని ఉంటున్నాం కానీ ప్రిపేర్ అవుదాం అట్లా ఏం ఉండలేదు. ఓకేనా? కాబట్టి ఇంకా ఇంత మోటివేషన్, ఎందుకంటే టూ విత్ ఇన్ టూ మంత్స్లో మీకు రిజల్ట్ వస్తుంది గ్రూప్ టూ సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్. కాబట్టి ఎంత సీరియస్ ప్రిపేర్ అంత మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, ఎన్ని వస్తాయన్నది తెలియదు. వేకెన్సీస్ పట్టించుకోవద్దు, నీకు కావాల్సింది ఒక వేకెన్సీ, అర్థమైందా? నెక్స్ట్ ఇన్ టైంలో ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేది పోస్ట్ పోన్ కాదు. నెక్స్ట్ విత్ ఇన్ టూ మంత్స్లో మనకు రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి నువ్వు గట్టిగా కష్టపడితే ఇదేంటిది మార్చ్, నెక్స్ట్ మార్చ్ వరకు జాబ్లో ఖచ్చితంగా ఉంటావు. One year within one year స్పాన్లో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ జాబ్లో ఉంటావు. నువ్వు కావాల్సింది ఏంటంటే పేపర్ అనేది ఎట్లా వస్తుందో అర్థమవుతలేదు. ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ ఉన్నాడు, సూర్యకుమార్ యాదవ్ ఎట్లా వచ్చినా బాల్ త్రీ ట్వంటీలో ఎట్లా బాల్ వచ్చినా వాడు సిక్స్ కొడతాడు ఆయన. సో మనం కూడా అట్లనే ఉండాలి. పేపర్ ఎట్లా వచ్చినా మంచిది, ఈజీగా రాని డిఫికల్ట్గా రాని, అదేవిధంగా మరి ఇంకేదైనా రాని, మన గ్రూప్ టూ వచ్చినట్టు రాని, బట్ హండ్రెడ్ పర్సెంట్ మనకు రావాలా, హండ్రెడ్ పర్సెంట్ మన జాబ్ రావాలంటే అన్ని విధాలుగా నువ్వు చదవాలి. సో ప్రిపేర్ వెల్. కింద మా Teligram ఛానల్ ఉంటే మనం కూడా టెన్త్ నుంచి కొంచెం ఏమైనా డైలీ కొన్ని కొన్ని టార్గెట్స్ కానీ వీడియోస్ కానీ చేద్దాం. సో ప్రతి ఒక్కరూ దీంట్లో జాయిన్ కండి. ఓకేనా? Thank you all.